ఏపీలోని పాఠశాల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ ఏడాది dasara సెలవుల తేదీలలో మార్పులు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ కంటే రెండు రోజుల ముందే, అంటే ఈ నెల ఇరవై రెండు నుంచే సెలవులు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఉపాధ్యాయుల నుంచి వచ్చిన విజ్ఞప్తి మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి లోకేష్ తెలిపారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా ఆయన వెల్లడించారు. పాఠశాలలకు dasara సెలవులు ఈ నెల ఇరవై రెండు నుంచి ఇవ్వాలని ఉపాధ్యాయులు కోరుతున్నారని టీడీపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు నా దృష్టికి తీసుకొచ్చారు. వారి కోరిక మేరకు విద్యాశాఖ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకున్నాం. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు dasara పండుగ సెలవులు ఇవ్వాలని నిర్ణయించామని తన ట్వీట్లో పేర్కొన్నారు. మరోపక్క వాస్తవానికి విద్యాశాఖ ముందుగా జారీ చేసిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు dasara సెలవులున్నాయి. అయితే తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అదనంగా రెండు రోజుల సెలవులు లభించనున్నాయి. అక్టోబర్ మూడున పాఠశాలలు తిరిగి ప్రారంభమవుతాయి. ప్రభుత్వ నిర్ణయం పట్ల ఉపాధ్యాయ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.